మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. మన దైనందిన జీవితంలో దేవుడు సుఖదుఖాలని జతపరిచాడు. జతపరచబడిన ఈ యొక్క జీవిత యాత్రలో సుఖము వస్తుంది. సుఖం కలుగుతున్నప్పుడు సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాహం వీటితో కొనసాగుతున్నాం. దుఃఖం కలుగుతున్నప్పుడు, అంటే దుఃఖం అంటే ఆపదో, కష్టమో, శ్రమో, ఇబ్బందో, బాధో వస్తున్నప్పుడు మన వైఖరి ఏ విధంగా ఉంటుంది? మానవులమైన మన యొక్క జీవితంలో రెండింటినీ ఎదుర్కొంటూనే ఈ యాత్రా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. మరి కష్టకాలము, ఆపత్కాలము వస్తే మనం ఎలా ఉంటున్నాము? మరి మానవులమైన మనం ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటాము అనుకుంటున్నప్పుడు మన పితరులైన ఇశ్రాయేలు ప్రజలను గనక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు వారికి ఆ యాత్రా జీవితంలో వారు కోరుకున్నది ఏదైతే ఉందో వారు కోరినదల్లా వారికి ఇచ్చాడు దేవుడు. అలాగే మరి ఆ అరణ్యములో నీటి మడుగులను, ఎండిన నేల ఏదైతే ఉంటుందో వాటిలో నీటి ఊటలను కూడా నీటి ఊటలుగా కూడా ఆయన మార్చాడు. అలా వారు యొక్క యాత్రా జీవితంలో కొనసాగుతున్నారు. కొన్ని కొన్ని సందర్భంలో మరి సమస్యలు వచ్చినాయి, కొన్ని సందర్భంలో ఇబ్బందులు కలిగినాయి. మరి అలాంటి పరిస్థితుల్లో వారు ఏం చేశారు అనుకుంటున్నప్పుడు వారు ఏ విధంగా అయితే ప్రవర్తించారో నేడు కూడా అదే వైఖరిని మనం కలిగి ఉంటున్నాం. మరి వారికి కలిగిన సమస్య ఎదురైనప్పుడు, ఇబ్బందులు, బాధ ఏదైతే వారికి కలుగుతున్నాయో వాటిలో వారు ఏం చేశారు అనుకుంటున్నప్పుడు వారు చేసిన పని మొట్టమొదటిగా సణగటం. సణిగిన వారు ప్రతి దానికి సణగటం, ఏ సమస్య వచ్చినా సణగటం వారి యొక్క వైఖరి అయిపోయింది. అలాగ వారైతే మాత్రం యాత్రా జీవితంలో సణగటం అనేది వారి మనం తరచుగా చూస్తూ ఉంటాం. ఒకానొక సందర్భంలో నీళ్లు చేదుగా అయిపోయినాయి. ఆ చేదైన నీళ్లు త్రాగలేకపోయారు. త్రాగలేకపోయినప్పుడు మోషే దగ్గరికి వచ్చి మోషే మీద సణుగుతున్నారు. మేమేం తాగాలి అని ఆయన్ని సణుగుతుంటే మరి మోషే గారు చేసిన పరిష్కారాన్ని మనం చూసుకుంటూ ఉంటాము. మరి దేవునిని ఆశ్రయించటం, దేవుని దగ్గరికి వెళ్ళి మరి ఆ యొక్క సమస్యను ఏదైతే వచ్చిందో ఆ సమస్యను బట్టి ప్రజలు తిరుగుబాటు చేసి మోషే మీద సణుగుతున్నప్పుడు మరి మోషే దేవుని దగ్గరికి వెళ్ళి దేవునిని ఆశ్రయించినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం పొందుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రతి మనిషి కూడా కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు చేసే మొదటి పని ఏంటి అంటే సణగటం. మరి అది ఆ సణుగుడు మనిషి యొక్క జీవిత నైజంగా మారిపోయింది. ఏ సమస్య, ఏ ఇబ్బంది ఏది అక్కడ వచ్చినా సణగడం అనేది ఒక నైజంగా మారిపోతూ వచ్చింది. ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలీయుల సంఖ్య ఇంచుమించు 20 లక్షల మంది. అంత గొప్ప జనసమూహము వారికి ఎదురైన సమస్యను బట్టి వారి నాయకత్వం వహిస్తున్న మోషే మీద అయితే సణుగుతున్నారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నారో నాయకుడిగా ఉంటున్న మోషే కూడా అదే సమస్యను ఎదుర్కొంటున్నాడు. వారికి ఎలాగైతే దాహమేస్తుందో మోషేకి కూడా దాహమేస్తుంది. మరి వారికి ఎలాగైతే చేదు నీరు వారి ముందుందో మరి మోషేకి కూడా అదే సమస్య ఉంది. అయినా మరి ఆ ప్రజలందరూ కూడా వచ్చి మోషే మీద సణుగుతున్నారు. అలా సణగటం వలన నీరు మధురంగా మారిపోతుందా? ఏం పరిష్కారం ఏమైనా దొరుకుతుందా? దొరకదు. కానీ మోషే మీద సణిగిన వెంటనే మోషే దేవునిని ఆశ్రయించటం, దేవుని దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరించే మార్గాన్ని కనుగొనటం మనం చూస్తాము. తద్వారా ఆ సమస్యకి మార్గము దొరకటం ద్వారా మరి అంతమంది ప్రజలు కూడా ఆ దాహాన్ని తీర్చుకోగలిగిన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. మనుషులమైన మనం కూడా సమస్య వస్తే, ఆపదొస్తే, కష్టం వస్తే సణుగుతూ ఆ సమస్యకి కారణం ఎవరు, ఏంటి అనేది మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాము. అది కాదు, కానీ కారణం ఎవరైనా ఏమైనా సమస్య ఏదైనప్పటికీ కూడా ఆరోపణలు, నేరారోపణలు, సమస్యలో సణుగుల్లో కాదు. కానీ మరి దేవునిని ఆశ్రయిస్తే ఏ విధంగా ఉంటుంది? మరి మనం ఒకసారి ఆ పాఠాన్ని కనుక మనం నేర్చుకుంటే మోషే ద్వారా, మోషే మరి ఆ యొక్క నడిపింపులో నడిపింపబడిన కోరహు కుమారులు వారు నేర్చుకునేది ఏంటో ఈరోజు వారు మనకి చెప్తున్న మాటలను బట్టి నేర్చుకుందాం. కీర్తన గ్రంథం 46వ అధ్యాయంలో వాళ్ళు అంటున్నారు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనుషులమైన మనకు, మానవులమైన మనకు ఎలా ఉన్నాడు అనంటే ఆశ్రయమును దుర్గముగా ఉన్నాడు, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. మన సమస్యకి కారణాలు ఏవైనా, ఎవరైనా, ఏదైనా ఆరోపణలు సణుగులు కాదు, కానీ మనం కనుక దేవునిని ఆశ్రయిస్తే నమ్ముకొనదగిన సహాయకుడుగా మనకి ఆశ్రయ దుర్గముగా ఉంటాడు అనేది వారు చెప్తున్న మాట. రెండవ వచనంలో అంటున్నారు, అందుచేత భూమి మార్పు నందిన, ఆ దేవుడు మనకి ఆశ్రయుడుగా ఉన్నాడు కాబట్టి భూమి మార్పు నందిన, నడి సముద్రములలో పర్వతములు మునిగిన, వాటి జలములు ఘోషించిన, నురుగ కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు, ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. మనం ఆపత్కాలములో కష్టకాలంలో నమ్ముకునదగిన సహాయకుడు కాబట్టి భూమి మార్పు నందిన, నడి సముద్రములో పర్వతాలు పడిపోయినా, జలములు ఘోషిస్తున్నా, ఆ పొంగునకే పర్వతాలు కదిలినా మనము భయపడము. 4వ వచనంలో అంటున్నారు, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమునకు సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో నున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఏం చెప్తున్నారు? ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి అని తర్వాత అంటున్నారు. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయంలో దేవుడు దానికి సహాయం చేస్తున్నాడు కాబట్టి దానికి చలనం లేదు. అయితే ఈరోజు మనకి చెప్తున్న మాటలు ఏంటంటే, కింద వచనాలకు వెళ్తే, జనములు ఘోషించిన, రాజ్యాలు కదిలినా, మరి ఏమి జరిగినా, ఎన్ని విపత్తులు ఎదురైనా, ఎన్ని కష్టాలు, ఎన్ని ఆపదలు ఎలాంటివి ఎదురవుతున్నా, ఎలాంటివి అంటే చాలా జటిలమైనవి చెప్తున్నారు ఇక్కడ. భూమే మార్పు నెందినా, నడి సముద్రంలో పర్వతాలే పడినా, జలములు ఘోషించి నురుగకట్టివై పొంగి మరి పర్వతాలే కదిలిపోయినట్లయినా దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కాబట్టి దానికి చలనం లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేస్తున్నాడు కాబట్టి దానికి ఏం లేదు, దానికి చలనం ఉండదు. దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఏ వచ్చినా మన జీవిత కాలంలో మనము భయపడవలసిన అవసరం లేదు అని మరి కోరహు కుమారులు మనకి చెప్తున్న సందేశం. మరి అక్కడ ఒక నాలుగో వచనము ఒక ప్రత్యేకమైన వచనంగా చూడొచ్చు మనం. ఒక్క నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి. ఒక నది ఉన్నది, ఆ నది ఏం చేస్తుంది అని అంటే దాని కాలువలు దేవుని పట్టణానికి సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అంటున్నారు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఒక సంతోషించదగిన విషయం మనకున్నది అని మనకు చూపిస్తున్నారు. ఎప్పుడైతే దేవునిని మనం ఆపత్కాలంలో ఆశ్రయంగా దుర్గంగా పెట్టుకుంటామో, ఎలాంటివి సంభవించినా దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కాబట్టి ఇవేవి జరిగినప్పటికీ ఆ పట్టణానికి ఏముండదు, భయం ఉండదు, దానికి చలనం లేదు. ఆ పట్టణంలో దేవుడు ఉన్నాడు కాబట్టి, అంటే పట్టణమైనా, అది ఇల్లైనా, మనిషి జీవితమైనా, అది రాజ్యమైనా, దేశమైనా, అది ఏదైనప్పటికీ కూడా దేవుడు దానిలో ఉంటే దానికి చలనం ఉండదు, దానికి భయం ఉండదు. ఎలాంటివి సంభవించినా, ఎలాంటి విపత్తులు వచ్చినా దానికి ఎటువంటి కదలిక, చలనం అనేది, భయం అనేది లేకుండా ఉంటుంది అని మరి అక్కడ మనం చదువుతున్నాం. ఈ నాలుగో వచనంలో గనక చూస్తే, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచున్నవి. మరి ప్రవక్త అయిన హెచ్కేల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. హెచ్కేల్ గారు మరి దర్శనం ద్వారా కలలో మరి ఆ యొక్క దర్శనాన్ని చూస్తున్నప్పుడు 47వ అధ్యాయంలో మనం కొన్ని సంఘటనలను మనం పరిశీలన చేసినప్పుడు, ఒక మనుషుడు ఆయనని తీసుకుని వెళ్తున్నప్పుడు జరిగిన ఆ యొక్క సందర్భాన్ని వివరిస్తూ 47వ అధ్యాయంలో చెప్తున్న మాటలు ఏంటంటే, ఆయనని తోడుకొని తీసుకుని వెళ్తున్నప్పుడు ఒక చోటుకి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఎలా ఉంది అనుకుంటున్నప్పుడు 47వ అధ్యాయం మొదటి వచనంలో, నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబుకి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కకు క్రింద నుండి పారుచుండెను. మరి ఇక్కడ చెప్తున్న మాట ఆయన ఏం చూస్తున్నారో అది చెప్తున్నారు. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి అలా వెళ్తున్నాయి అని తర్వాత అలా చెప్పుకుంటూ ఆయన వెళ్తున్నప్పుడు ఆ 6వ వచనంలో అంటున్నారు, నరపుత్రుడా, నువ్వు చూచిన విషయాన్ని పరిశీలించావా అని అడిగారు. అడిగినప్పుడు ఆయన అయితే మాత్రం తిరిగి చూచినప్పుడు ఆయనకి కనబడిన దృశ్యం ఏంటి అని అంటే, ఆ నదీ తీరమున ఇరుపక్కల కూడా చెట్లు విస్తారంగా కనబడుతున్నాయి. ఆ నీరుని కొలవాలని చూశారు. కొలుచుకుంటా వెళ్ళినా ఎక్కడ కూడా వారికి లోతుకి లోతుకి వెళ్ళేసరికి అనుభవాలు ఎదురవుతూ ఉన్నాయి. 6వ వచనంలో నువ్వు చూచావా, ఈ విషయాలను పరిశీలించావా అని అడుగుతున్నప్పుడు ఆయనైతే ఆ ఇరుపక్కల కూడా చూస్తే ఆ ఇరుపక్కల కూడా చెట్లు మరి ఉండడం చూస్తున్నాడు. ఆ నీళ్లు ప్రవహించున్నప్పుడు ఆ ప్రవహింపబడిన నీళ్ల ద్వారా చెట్లు విస్తారంగా పెరిగి ఉన్నాయి. ఆ తర్వాత అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరబాలోనికి దిగి సముద్రంలో పడును. ఆ నీళ్లు అలా వెళుతూ ఉన్న తర్వాత వడిగా పారు ఈ నది వచ్చి చోట నెల్ల జలచరములు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును కనుక చేపలు బహువిస్తారమగును. ఆ నది ఎక్కడికి పారుతుందో అక్కడ సమస్త జీవులు కూడా బ్రతుకుతున్నాయి అని చెప్తున్నారు. మరి ఆయన చూస్తున్న దృశ్యం, ఆయన చూస్తున్న ఏదైతే ఉన్నదో ఆ యొక్క దర్శనంలో చూస్తున్నారు. మరి తీసుకుని వెళ్తున్నప్పుడు మరి ఆయన ఏం చూశాడు అంటే చెట్లు ఉండడం, మరి అలాగా చేపలు ఉండడం, అలా అవన్నిటినీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నీ కూడా జలచరాలన్నీ కూడా పోషింపబడటం ఆయన అయితే చూస్తున్నాడు. సమస్తము కూడా బ్రతుకుతున్నాయి. ఆ నదిగా ఎక్కడ పారుతుందో ఆ పారుతున్న నది వారిని ఏం చేస్తుంది అంటే బ్రతికిస్తుంది అని ఆ యెహెజ్కేలు దర్శనంలో చూస్తున్నారు. ఈరోజు మన యొక్క జీవితంలో మనం కూడా ఎలాంటి శ్రమలు ఇబ్బందులు మనకు వస్తున్నా మన యొక్క జీవితంలో దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు మనకిస్తున్నది ఏంటి ఈ రోజు అనుకుంటున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత కృత నిబంధన కాలంలో ఉన్న మనకి చెప్తున్న మాట ఏంటంటే, యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనంలో, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారును. మరి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి గొప్ప సందేశం ఏంటంటే, ఎలాంటి సందర్భాలు ఎదురైనప్పటికీ కూడా, ఎలాంటివి భూమి మార్పు నందినా, మరి ఆ యొక్క పట్టణము ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినా, లేదా ఒక జీవితమే అలాంటి సమస్యలలోకి వెళ్ళిపోయినా, ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆ పట్టణంలో ఉంటున్నాడు. ఆ నది ప్రవహిస్తూ ఉంది. ఆ నది ప్రవహిస్తున్నంత ప్రదేశం అంతా కూడా ఎక్కడికి వెళ్తుందో అక్కడంతా కూడా సంతోషం. అలా సంతోషం కలుగుతూ ఆ నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ అలాగ పాత నిబంధన కాలంలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు క్రొత్త నిబంధన కాలానికి వచ్చిన తర్వాత అంటున్నారు, ఎవరు నా యందు విశ్వాసం ఉంచుతారో, నీ కష్టకాలం వచ్చినా ఆపద కాలం వచ్చినా దేవునిని ఆశ్రయిస్తే, ఆయన యందు కనుక విశ్వాసం ఉంచితే వాని కడుపులో నుండి జీవజల నదులు పారతాయి. ఆ జీవజల నది ఏమిటి అనుకుంటే వాక్యం. ఆ వాక్యము దేవుని యొక్క మాటలు మనం ఎప్పుడైతే ఆ విశ్వాసం ఆ మాటల మీద విశ్వాసం ఉంచుతామో అవి మన యొక్క కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించేగా పారేవిగా ఉంటాయి. తద్వారా మనం జీవాన్ని పొందుకుంటాం, మనము కూడా బ్రతుకుతాము. మరి ఆ రోజు చూసింది ఆయన అదే, సమస్త జీవులు సమస్తము కూడా బ్రతుకుతున్నానికి ఆ నది వలె ప్రవహించే ఆ యొక్క ఏదైతే ఉన్నదో నీరు. మరి ఈరోజు మన యొక్క జీవితంలో మనకి కూడా చెప్తున్న మాట ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము గనక విశ్వాసం ఉంచితే, ఆయనను ఆశ్రయిస్తే మన కడుపులో నుండి జీవజల నదులు, ఆ జీవజల నదులు మనకేం చేస్తాయి అంటే సంతోషాన్ని ఇస్తాయి. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి బాధ కలిగినా, ఆపత్కాలమైనా, కష్టకాలమైనా, ఎటువంటి పరిస్థితులైనా మన యొక్క జీవితంలో అవి మనకి గనక ఆ జీవజల నదులు మనలో మన కడుపులో నుండి అవి పారి ఉబికి పారుతుంటే మన ప్రవర్తన విధానం ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు మరి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అంటున్నారు, అలాంటివి మనము అనుభవపూర్వకంగా మనం తెలుసుకున్నప్పుడు ఆ విధమైన జీవితాన్ని జీవిస్తే మనము సణుగులను సంశయములను మానేసి సమస్త కార్యాలను చేసేవారంగా ఉంటాం. ఎందుకంటే ఆ యొక్క నది ప్రవాహము ద్వారా వస్తున్న ఆ యొక్క జీవజల నది మన కడుపులో నుండి వస్తుంది కాబట్టి మనకి ఇక భయం ఉండదు, సంశయము సణుగులు ఇవేవి ఉండవు. ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు కూడా సమస్త కార్యాలని చేయగలిగిన శక్తివంతులం అవుతాం. తద్వారా జీవవాక్యాన్ని చేత పట్టుకుని లోకమందు జ్యోతులుగా మనం కనబడగలుగుతాం. మనం అలా ఉండాలనేదే దేవుని యొక్క కోరిక. ఈ లోకంలో మనం ఎవరినైతే దేవుడు ఆశ్రయించిన ప్రజలుగా ఉంటున్నారో వారికి మనం ఆ జీవజల నదులు మన కడుపులో నుండి పారినప్పుడు మనం ఆ జీవవాక్యాన్ని చేత పట్టుకున్న వారంగా జ్యోతుల వలె అనేక మందికి మనం కనిపిస్తాము. అలాగ మనం ఉంటాము. తద్వారా దేవునికి మహిమ సంతోషం కలుగుతుంది. కాబట్టి మనము ఆ విధమైన జీవితాన్ని జీవించడానికి ఆశ్రయముగా పొందుకుని విశ్వాసం ఉంచి మనం కూడా జ్యోతుల వలె అనేక మందిని వెలిగించేవారుగా ఉందాం. దేవుడట్టి భాగ్యం మనకి దయచేయును గాక. ఆమేన్.